అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఒక శక్తివంతమైన రెండు మాటల్ని నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. కేవలం ఒక ఐదు అంటే ఐదు నిమిషాలు ఈ రెండు మాటలు మీరు ప్రతిరోజు కనుక చెప్పుకున్నట్లయితే ఇక మీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరనమాట. ధనం అనేది మీకు ప్రవాహంలో వస్తూనే ఉంటుంది. నమ్మకంతో నమ్మి ఒక్కసారి చేయండి ఫ్రెండ్స్. దీనికి ఎలాంటి రూల్స్, రెగ్యులేషన్స్, పూజలు, మంత్రాలు ఏమీ కాదనమాట. చాలా సింపుల్గా ఈజీగా మీకు ధనాన్ని చేకూర్చే ఒక శక్తివంతమైన మంత్రాలు ఇవి. మనం ఎవరైతే డబ్బు లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారో, ఇక ఎవరైతే అప్పులైపోయాము, ఇక దాని నుంచి మేము ఎలా బయటపడాలి, ఇట్లా డబ్బు లేకపోవడం వల్ల అందరిలో మేము చులకనైపోతున్నాము, డబ్బు ఉన్నన్ని రోజులు నాతో కొంతమంది స్నేహంగా ఎంతో మంచిగా ఉన్నారు, నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్ అన్నారు, అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను అప్పుల్లో కూరుకెళ్ళాక నువ్వు ఎవరు నేను ఎవరు అంటున్నారు, ఏంటి ఇంతలా మారిపోయారు, డబ్బు ఉంటేనే నేను ఉంటానా అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఒక రూపాయి నీ దగ్గర ఉంటేనే నీకు ఒక్కరైనా ఫ్రెండ్ ఉంటారు అన్నమాట. ఒక రూపాయి కూడా నీ దగ్గర లేదు అంటే నువ్వు ఎవరో నేను ఎవరో ఉంటారు. అందరూ ఉన్నా సరే మనం అనాథలమై అన్నమాట. డబ్బు ఉంటేనే మనం మనకి బంధువులు, చుట్టాలు, ఇంకా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువగా ఉంటారు. అదే ఆ డబ్బు లేకపోతే ఎవ్వరూ పట్టించుకోరన్నమాట. ఇది ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరిని గుడ్డిగా అయితే అస్సలు నమ్మద్దండి. అది ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే గుడ్డిగా మాత్రం ఎప్పటికీ ఎవరిని కూడా అస్సలు నమ్మద్దు. ఈ జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా ఉండాలి. వీళ్ళు నా వాళ్ళే, లేదా నిన్న పరిచయం అయ్యారు, మంచిగా మాట్లాడుతున్నారు, వీళ్ళు మంచి వాళ్ళే అని చెప్పి మీ సీక్రెట్స్ వాళ్ళతో షేర్ చేసుకోవడం కానీ, లేదా మీ బిజినెస్ ఐడియాస్ వాళ్ళతో షేర్ చేసుకోవడం కానీ చాలా తప్పనమాట. మీకు అంతలా ఒకవేళ షేర్ చేసుకోవాలనిపిస్తే కేవలం మీ బంధంతో కానీ, లేదా మీ తల్లిదండ్రులతో కానీ, వీళ్ళతో తప్ప ఇంక ఎవరితో కూడా అస్సలు షేర్ చేసుకోవద్దు. అలా షేర్ చేసుకున్నారు అంటే మీ పతనాన్ని మీరే కొని తెచ్చుకుంటున్నట్లు అన్నమాట. మీ మంచి కోరే వాళ్ళు మీ బంధం ఇంకా మీ తల్లిదండ్రులు మాత్రమే. మనం ఎప్పుడైతే మన తల్లిదండ్రుల్ని గౌరవించి మంచిగా చూసుకుంటామో ఆ గౌరవం మనకి ఎన్నో పేరు ప్రతిష్టలు తెచ్చిపెడుతుంది, ఎంతో మర్యాదను చేకూరుస్తుంది, డబ్బును కూడా రప్పిస్తుంది అనమాట. ఒకసారి చేయండి ఫ్రెండ్స్. చాలామంది కూడా అమ్మా నాన్నల్ని కొంతమంది మాటలతో హింసిస్తూ ఉంటారు, కొంతమంది చూసుకోకుండా ఇట్లా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. నేను అందరినీ అన్నండి, కొంతమందిని మాత్రమే అంటాను. కాబట్టి ఎప్పుడు కూడా తల్లిదండ్రులని దైవంతో సమానంగా చూసుకున్నట్లయితేనే ఆ దైవం మనల్ని చల్లగా చూస్తారన్నమాట. ఇక మరి మనం ప్రతిరోజు చెప్పుకోవాల్సిన ఆ రెండు మాటలు ఏంటో ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఎవరైతే Money అనేది ఎక్కువగా అర్జెంట్ అవ్వాలో, ఎవరికైతే డబ్బు అనేది అవసరం ఎక్కువగా ఉంటుందో, డబ్బు అవసరం ఎవరికి ఉంటుంది? ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే మనం లేచిన దగ్గర నుంచి పాల ప్యాకెట్ తెచ్చుకొని టీ తాగేంత వరకు కూడా డబ్బులతోనే ఉంటుందన్నమాట. మనం నిద్రపోయే సమయం వరకు ఒక రూపాయి లేనిదే మనం రోజు గడపలేము.
ఏదో ఒకటి ఖచ్చితంగా ఏదో ఒకటి కొనే తీరుతాం అనమాట. ఒక రూపాయి పెట్టైనా సరే ఏదో ఒకటి కొంటాము. అలాంటి రూపాయి కూడా చేతిలో మిగలడం లేదు అని అనుకునే వాళ్ళు కూడా ఇది ట్రై చేయొచ్చు అనమాట. ఎందుకంటే చాలా సింపుల్ అని ఎలా చెప్తున్నానంటే, ఎలాంటి పూజలు, పరిహారాలు, యజ్ఞాలు, యాగాలు ఏమీ లేవు కాబట్టి సింపుల్గా ఈజీగా మీకు డబ్బుల్ని తెచ్చిపెట్టి ఈ స్విచ్ బోర్డ్ని మీరు ఒకసారి చెప్పుకొని ఖచ్చితంగా రిజల్ట్ చూస్తారు. మరి ఇది ఏ సమయంలో చెప్పుకోవాలని రూల్ ఏం లేదండి. మీకు ఒక రోజులో, ఈ రోజు ఇప్పుడు చూసారా, ఈ రోజులో మీకు ఎప్పుడు ఖాళీ ఉంది, లేదా రేపు ఎప్పుడు ఖాళీ ఉందో, మీకు ఎప్పుడైతే వీలుగా ఉంటుందో డిస్టర్బెన్స్ లేకుండా ఇక నా పని పూర్తయిపోయిందని చెప్పి ఎప్పుడైతే మీరు ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు కూర్చుంటారో ఆ సమయంలో ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకోవచ్చు. మీరు ఆఫీస్ టైమింగ్స్లో కానివ్వచ్చు, లేదంటే కాలేజ్ చదివే పిల్లలైతే మీ లంచ్ బ్రేక్స్లో కానీ, లేదంటే ఉంటాయి కదండి ఎప్పుడైనా బ్రేక్ టైం ఉంటుంది కదా, అలాంటి సమయంలో కూడా మీరు చెప్పుకోవచ్చు అనమాట. నమ్మకంతో మనం చెప్పుకోవాలి కానీ ప్రతిదీ కూడా మన సొంతమైపోతుందండి. మరి మనకి మనీని తెచ్చిపెట్టే ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే పియర్, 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 పియర్. ఈ స్విచ్ బోర్డ్ పియర్ అనే స్విచ్ బోర్డ్ మీకు మనీని ఎక్కచెక్కంగా వచ్చేలా చేస్తుంది అనమాట. మీకు డబ్బు లెక్క పెట్టలేంత ధనం అయితే మీకు దగ్గరికి వస్తుందండి. మరి ఈ స్విచ్ బోర్డ్ చెప్పుకునే ముందు మీరు యూనివర్స్కి ఒకసారిగా ధన్యవాదాలు చెప్పుకుని, నాకు డబ్బు వస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, పియర్ నాకు డబ్బు వస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా చెప్పుకోవాలన్నమాట. మనసులో ఏదో పెట్టుకొని చెప్పుకోవడం కదండి. మీకు డబ్బు మీ చేతిలో ఉంటే మీరు ఎంత సంతోషంగా అయితే మీ మనసు ఉంటుందో అంత సంతోషంగా మనసును ఉంచుకొని అప్పుడు పియర్ అనే స్విచ్ బోర్డ్ని చెప్పుకోవాలన్నమాట. గుర్తుంది కదా ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాలు పియర్ అనే స్విచ్ బోర్డ్ని చెప్పుకోండి. లేదా మీరు రాసుకునే పనితో ఒక ఐదు నిమిషాలు అయితే కూర్చొని రాసుకోండి, లేదా నూట ఎనిమిది సార్లు అయినా కూర్చొని రాసుకోండి అనమాట. చాలా శక్తివంతమైందండి పియర్ అనేవాడు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. మరి నేను ఇంకొక స్విచ్ బోర్డ్ అయితే చెప్పబోతున్నానండి. అది ఏంటి, అసలు ఎందుకు యూజ్ అవుతుంది ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే, మన లైఫ్ అనేది చేంజ్ అవ్వడానికి. అంటే ఇప్పుడు బాధాకరంగా ఉన్న మన జీవితం మంచిగా మారాలి, లేదా ఇప్పుడు ఉన్న జీవితం కన్నా ఇంకా కొంచెం బెటర్గా నాకు మంచిగా జీవితం ఉండాలి, నేను కోరుకున్న లైఫ్ పార్ట్నర్ నాకు దగ్గర అవ్వాలి, నేను మంచిగా జీవించాలి, నేను కోరుకున్న జాబ్ రావాలి, నా లైఫ్లో ఎన్నో మార్పులు చూడాలి అనుకుంటున్నాను. ఇలాంటి సందర్భంలో మీ లైఫ్లో ఏదైనా కొత్తదనం కోరుకుంటున్నప్పుడు, చేంజ్ కావాలి అనుకుంటున్నప్పుడు ఈ స్విచ్ బోర్డ్ అనేది మీ జీవితాన్ని మార్చేస్తుంది అనమాట. జీవితాన్ని మార్చేసే ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. Dragon fly, dragon fly, dragon fly, dragon fly. ఇది ఫ్రెండ్స్ ఈ స్విచ్ బోర్డు. ఈ స్విచ్ బోర్డు చెప్పుకోవడం వల్ల మీ జీవితమే తారుమారైపోతుంది అనమాట. తారుమారైపోతుందంటే సంతోషంగా ఉన్నది కష్టాల్లో కాదండి, కష్టాల్లో ఉన్న జీవితం నుంచి మనం మంచిగా మారుతున్నాం అనమాట. ఎలా అయితే మనం ఒక వ్యాపారం చేసి ముందుకి ముందుకి ఇట్లా డెవలప్ అవుతూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటామో, అలానే ఇప్పుడు మనకున్న ఈ జీవితం నుంచి మనం బయటపడడానికి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మనం ముందుకు వెళ్తామన్నమాట. మన జీవితాన్ని ఇంకా మంచిగా, అద్భుతంగా, ఆనందంగా మార్చుకోవడానికి ఈ డ్రాగన్ ఫ్లై అనే స్విచ్ బోర్డ్ చాలా మంచిగా యూజ్ అవుతుంది. ముందు నేను చెప్పాను కదండి, డబ్బు కోసం ఎట్లా అయితే పేరు అనే స్విచ్ బోర్డ్ని మనం చెప్పుకుంటామో, అలానే ఈ డ్రాగన్ ఫ్లై స్విచ్ బోర్డ్ చెప్పుకునేటప్పుడు కూడా నాకు చాలా ఆనందంగా ఉంది, thank you universe, నా జీవితం చాలా సంతోషంగా మారింది అని చెప్పి మీరు హార్ట్ఫుల్గా చెప్పుకోవాలన్నమాట. మనస్ఫూర్తిగా చెప్పుకొని డ్రాగన్ ఫ్లై అన్న స్విచ్ బోర్డ్ని కూడా ఒక ఐదు నిమిషాలు అయితే పఠించినట్లయితే ఖచ్చితంగా మీకు బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ఇప్పుడు ఏ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తున్నారా, అంటే డబ్బు కోసమా, డబ్బు లేక బాధపడుతున్నారా, లేదు అంటే మీ జీవితంలో కష్టాలను తెచ్చుకొని ఉన్నారా, లేదా మీ కుటుంబంలో ఏదైనా కలహాలు ఉన్నాయా, మీ పిల్లలు మీ మాట వినడం లేదా, లేదా మీ భర్త కానీ మీ భార్య కానీ మీకు ఊరినే చీటికి మాటికి గొడవలు రావడము ఇట్లా జరుగుతూ ఉంది, మనశ్శాంతి లేదు ఇంట్లో, మనశ్శాంతి కావాలి అనుకుంటున్నప్పుడు మీరు ఈ రెండిట్లో ఏ స్విచ్ బోర్డ్ అయితే చెప్పుకోవాలి అనుకుంటున్నారో దాన్ని మనస్ఫూర్తిగా ఒక ఐదు నిమిషాలు అనేది టైమర్ అనేది ఆన్ చేసుకొని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. అతి కొద్ది రోజుల్లోనే మీరు మార్పు అనేది చూస్తారనమాట. ఇప్పుడు నేను ఖచ్చితంగా చెప్పను కదండి, ఎందుకంటే చేసిన వెంటనే ఏది కూడా ఫలితం కాదు. మనం ఏదైనా పని స్టార్ట్ చేయగానే మనకు రిజల్ట్ వచ్చేది కదా, కోట్లు వచ్చేవి కదా, దానికంటూ కాస్త సమయం పడుతుంది. అప్పటి వరకు మనం మన కష్టాన్ని వదలకుండా ధైర్యంగా నమ్మకంగా చేయగలిగితేనే మనం ఆ విజయాన్ని చేరుకోగలము, ఆ కోట్లను సంపాదించగలం అన్నమాట. కాబట్టి ఎవరైతే పియర్ అనే స్విచ్ బోర్డ్ని, డ్రాగన్ ఫ్లై అనే స్విచ్ బోర్డ్ని మనస్ఫూర్తిగా వదలకుండా చెప్పుకుంటూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. అది కూడా అతి కొద్ది రోజుల్లోనే. నేను ఇన్ని రోజులని చెప్పను, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కర్మఫలాలు లేదంటే వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్ వాళ్ళ వాళ్ళ కోరికలను బట్టి ఉంటుందన్నమాట. ఒకవేళ తక్కువ అమౌంట్ అనుకోండి, కొంతమందికి అప్పు పదివేలు ఇరవై వేలు ఇట్లా తక్కువ తక్కువ అమౌంట్స్ అయితే త్వరగా అయితే క్లియర్ అయిపోవడము, లేదా కోట్లు అంటే కొంచెం టైం అనేది పడుతుంది. ఇక బంధం అంటే దానికి కూడా కాస్త టైం అనేది పడుతుంది అనమాట. మీ మధ్య గొడవలు ఎట్లా ఉంటాయో తెలీదు, లేదా మీ జీవితం ఎలా చేంజ్ అవ్వాలో. ఇప్పుడు ఏదైనా ఒక ఎగ్జామ్ రాసాము, రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నామంటే రిజల్ట్ రేపే వచ్చేది కదా, దానికంటూ కాస్త టైం అనేది మనకు పడుతుంది. కాకపోతే అప్పటి వరకు మనం నమ్మకంతో మనం ఎగ్జామ్ మంచిగా రాసాము, ఆ భగవంతుడు కూడా మనకి దయ చూపించాలి అని చెప్పి అనుకుంటూ ఈ డ్రాగన్ ఫ్లై అనే స్విచ్ బోర్డ్ చెప్పుకున్నప్పుడు మీ జీవితం అనేది మంచిగా మారుతుందన్నమాట. ఇప్పుడున్న బాధాకరమైన సిచ్యువేషన్ నుంచి మీ జీవితం ఇక మంచిగా మూవ్ అయిపోతుంది. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచిగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక మరి చూసారు కదండి, ఈ రెండు స్విచ్ బోర్డ్స్ ట్రై చేయండి, ఖచ్చితంగా మీ జీవితం మంచిగా మారుతుంది. కొత్త జీవితంలో కొత్త కొత్త మార్పులు అన్నీ మీ జీవితంలోకి రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.